హలో అండి, మా పిల్లలు వేరే కర్రీస్ ఏమైనా తినమంటే అంత ఇష్టంగా తినరు, కానీ ఇలా చికెన్ లాలీపాప్స్లు చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. మేము నరసన్నపేటలో ఉండేటప్పుడు వారానికి 2 సార్లైనా తప్పకుండా తినేవాళ్ళు. బట్ ఇక్కడికి వచ్చాక అస్సలు కుదరడం లేదు. నేనే తీసుకొచ్చి ఇంకా పిల్లలకి పెడదామని ఫిక్స్ అయిపోయాను. 2 లెగ్ పీసులు తీసుకొచ్చాను అనమాట. కర్డ్, రుచికి సరిపడా ఉప్పు, కారము, గరం మసాలా, ఒక ఎగ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇవి దీనిపైన కొంచెం నిమ్మ చెక్క కూడా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్ పెట్టి రెండు వైపులా బాగా కాల్చుకోండి. చాలా టేస్టీగా కుదురుతుంది. ఇంట్లోనే టేస్టీగా మనము ఎటువంటి అదర్ ప్రొడక్ట్స్ యాడ్ చేయకుండా పిల్లలకి పెడితే వాళ్ళకి కూడా హెల్త్ బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదిరిందనమాట. ఇంకా ఈ గ్రేవీ కూడా మిగిలిపోయింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇప్పుడు నేను ఇది తిన్నానంటే నన్ను పీక్ తింటారు, వాళ్ళకే ఇస్తానన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye bye.